ఒక నెల నుండి ఈ ఫోన్ బిజీ బిజీ వస్తుంది. కొంప తీసి నా నెంబర్ బ్లాక్ చేస్తాడా ఏంది? రే ఆ సుజయ్ గారు కాల్ చేయరా.
రే నా నెంబర్ కూడా బ్లాక్ చేసినట్లున్నాడు రా.
రే నువ్వు చేయరా.
వాడు నాకు కూడా డబ్బులు ఇవ్వాలరా, కాల్ చేయరా.
హలో,
నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేసినావురా?
అట్లున్నాయి పరిస్థితులు, ఏం చేస్తాం?
మా డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
ఉన్నప్పుడు
అంటే ఇప్పట్లో మా అప్పు తీర్చవారా?
అట్లున్నాయి పరిస్థితులు, ఏం చేస్తాం?
సరే సాయంత్రం ఇంటికి వస్తాం, డబ్బులు రెడీ చేసుకో.
<laughs> ఓరే నీ పాసు కదా, నేను ఇంటి దగ్గర ఉంటాయి కదా,
ఎక్కడున్నావురా?
చెప్పను కదా.
ఎందుకురా?
అట్లున్నాయి పరిస్థితులు, ఏం చేద్దాం?
ఈ డబ్బులు ఇచ్చినట్లే మనం తీసుకున్నట్లే.
ఇమీడియట్ గా రైలు ఎక్కి పారిపోవాలా, అట్లున్నాయి పరిస్థితులు, ఏం చేద్దాం? యాడ చూసినా అప్పులే.